Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే చాలా ఎండ కొడుతుందని ఈతకు వచ్చాం. ఈతకంటే బావిలో కాదు, బావిలో కాదు, ఏంటిది ట్రాక్టర్ డబ్బా. ట్రాక్టర్ డబ్బాలో అయితే స్విమ్మింగ్ ట్యూబ్ వేసి అయితే ఈత కొట్టేస్తున్నాం. ఆ స్విమ్మింగ్ ట్యూబ్ ఎలా ఉన్నది, అలా నీళ్ళు ఎలా పట్టామనేది ఇప్పుడు మొత్తం అయితే మీకు చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే స్విమ్మింగ్ పూల్ అయితే ఈ ట్రాక్టర్ డబ్బాలో వేసి గాలి అయితే కొట్టాం. జరుగు ఇచ్చానా.
చూడండి, ఇవన్నీ బాళ్ళు వేసాం రకరకాల కలర్ఫుల్గా.
చూసారు కదా, మా స్విమ్మింగ్ పూల్ అయితే చాలా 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 కలర్ఫుల్ గా ఉంది కదా మా స్విమ్మింగ్ పూల్ అయితే.
ఇక్కడ చూడండి, పచ్చని పొలాలు, పచ్చని పొలాల మధ్యలో అయితే ఈ స్విమ్మింగ్ పూల్ అయితే ట్రాక్టర్ డబ్బులు వేసాం. మన వాళ్ళు అయితే చూడండి ఎలా చేస్తున్నారు.
ఏం చేయాలి, స్టార్ట్ చేస్తాను.
చూడండి, చల్లగా ఈత అయితే కొట్టేస్తున్నారు.
జరుగు ఇచ్చాను, ఖాళీ ఖాళీ ఇచ్చానా. నాకైతే మస్తు అనిపిస్తుంది.
రింకు, నీకు ఎలా అనిపిస్తుంది?
మస్తు 3, 2, 1.
ట్రాక్టర్ డబ్బులు అయితే వీళ్ళు చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. చూడండి, మన వాళ్ళైతే ఫుల్ ఈతనైతే కొట్టేస్తున్నారు.
ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఎండాకాలం కాబట్టి మంచి ఎండ కొడుతుంది, చల్ల నీళ్ళు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మా పొలం దగ్గరికి అయితే వచ్చి నీళ్ళు అయితే ఇందులో మోటార్ నీళ్ళు ఉంటాయి మాకు. ఆ బోర్ నీళ్ళు అయితే ఇందులో పట్టేసాము. దీనిలో నింపేసి అయితే ఇప్పుడు ఈత కొట్టేస్తున్నారు. ఇదైతే ఇంకా పెద్ద వీడియో వస్తుంది, లాంగ్ వీడియో.
ఇచ్చాను జరుగు.
ఇది ఎలా నింపాము, ఏం చేసాము అనేది ఆ వీడియో అయితే చూడండి, మన మెయిన్ ఛానల్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.